పేరు గుమాల్ శ్రీను ముదిరాజ్, అప్పనపల్లి 3వ డివిజన్ మాది. ముఖ్యంగా ఈరోజు గత 2 రోజులకెళ్ళి వర్షాలు కురుస్తున్నాయి. నిన్న సాయంత్రంకెళ్ళి వర్షం స్టార్ట్ అయింది. రాత్రి 10 గంటల ప్రాంతంలో మా ఊరు మొత్తం జలమయమైంది. మేము, మా యువత, మా సహాయకులు, మా అందరూ కలిసి నైట్ 11 o'clock 10:30 నుంచి మేము ఇప్పటి వరకు కూడా ఇంటికి కూడా పోని పరిస్థితిలో ఉన్నాము. మొత్తం ఊర్లో పరిగణించి కొంతమంది ఇళ్ళల్లో మునిగిపోయే స్టేజ్లో ఉంటే కూడా వాళ్ళని కాపాడి పక్కకు వేరే ఇళ్ళల్లో షిఫ్ట్ చేసి, అలాగే కొంచెం వాటర్ కూడా మనకు ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి వేరే సైడ్ కూడా కొంచెం బండ్లు జేసీబీ డోజర్ పెట్టి సహాయ చర్యలు తీసుకొని వాటర్ డైవర్ట్ చేసినందుకు కూడా కొద్దిగా ఇప్పుడు మెరుగుపడింది పరిస్థితి. ముఖ్యంగా మా యెన్నం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వారు కూడా ప్రతిదీ దీన్ని గమనిస్తున్నారు. మాకు ఫోన్ కాల్ చేయడం జరిగింది. ఎలా ఉంది అడిగారు, అతను కూడా అడిగారు, ముఖ్య నాయకులు కూడా ఫోన్ చేసి అడిగారు. మేము ప్రజలకు ఏంటంటే, ప్రజలకు కావాల్సింది ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు కావాల్సింది ముఖ్యంగా ఆధార్ కార్డు కానీ, పెన్షన్స్ కానీ, రేషన్ కార్డు కానీ, ఏదైనా షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి ఈ పథకాలు ప్రభుత్వ పథకాలతో పాటు కాలువలు లేదంటే సీసీ రోడ్లు ఉంటాయి వాళ్ళకు. ఇంకా కొంతమంది పేదలకు ఇందిరమ్మ ఇల్లు కూడా మేము దాదాపు ఇప్పటికీ ఒక 15 ఇళ్ళు మంజూరైంది, ఇంకొక 20 ఇళ్ళు కూడా ప్రాసెస్లో పెట్టాం. ఆ విధంగా మేము పనులు చేస్తున్నాము. ఇంకా కూడా మా ఊరికి సంబంధించి గుడి కానీ, అలాగే బడి, విద్య కానీ, బడి కానీ, ఆరోగ్య శాఖ, ఆరోగ్యం సంబంధించి కూడా ఒక హాస్పిటల్ కూడా ఫ్యూచర్లో మేము తెచ్చే విధంగా, ఫ్యూచర్లో మా స్కూల్ కూడా మా విలేజ్లో ఎవరు కూడా ప్రైవేట్ స్కూల్ పోకుండా గవర్నమెంట్ స్కూల్కి పోయే విధంగా నా కోరిక అది, చిరకాల కోరిక అది. అదొకటి. ప్లస్ మా ఊరికి ఒక దవాఖానా కూడా తెచ్చే విధంగా మేము ముందుకు ప్రజల వెంబడే ఉండి ప్రతి విషయంలో ప్రజలకు అన్నదమ్ముల్లాగా వెన్నంటే ఉండి నేను చేద్దామని ఈ ముందుకు వచ్చాము. అలాగే మేము ముందుకు సాగుతున్నాము. ప్రజెంట్ కూడా మేము విలేజ్లో ప్రతి ఒక్క మా వార్డు సంబంధించి ప్రతి విషయంలో మేము ఇన్వాల్వ్ అయ్యి మా సొంత ఖర్చులు, అలాగే కొంతమంది లబ్ధి మన ప్రభుత్వం కూడా మాకు సీసీ రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ మొన్ననే ఎమ్మెల్యే గారు లిస్ట్ ఇచ్చాము. సార్ త్వరగానే ఈకి డిఈకి చెప్పేసి ఏఈకి చెప్పేసి ఆ పనులు కూడా మాకు బ్యాలెన్స్ ఉన్న సీసీ రోడ్ డ్రైనేజ్ కూడా తొందరగా ఏపీ సార్ మాట ఇచ్చారు. మేము ఇదే విధంగా ఎన్ఎంసీ అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు సాగుతాం.